బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి మరియు మీరు దానిని కేవలం ఒక నెలలో ఎలా చేరుకోవచ్చు? బ్రహ్మ ముహూర్తం సూర్యోదయానికి తొంభై ఆరు నిమిషాల ముందు. అప్పుడే మీ మనసు సహజంగా ప్రశాంతంగా ఉంటుంది. సాధన మరియు స్పష్టతకు ఇది ఉత్తమ సమయం అని పురాతన జ్ఞానం చెప్తోంది. సైన్స్ కూడా అంగీకరిస్తుంది. ఈ సమయంలో మీ కార్టిసాల్ స్థిరంగా ఉంటుంది మరియు సృజనాత్మకత గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. కానీ ఇక్కడ ఒక సమస్య ఉంది. తొంభై శాతం మంది దీనిని త్వరగా మరియు వెంటనే సాధించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీ శరీరం దీనిని అంగీకరిని అంగీకరించదు మరియు మీరు దానిని వదిలివేస్తారు. బదులుగా మీరు మీ శరీరానికి క్రమంగా శిక్షణ ఇవ్వాలి. వేర్వేరు వ్యక్తులు దీన్ని ఎలా భిన్నంగా చేశారో నేను మీకు చూపిస్తాను. మొదటి వారం సాయంత్రం రీసెట్ చేద్దాం. రాత్రి కాసేపు మాత్రమే ఫోన్ను స్క్రోల్ చేద్దాం. రాత్రి తొమ్మిది లేదా తొమ్మిదిన్నర గంటల్లోపు ముగించి ఆపై ను దూరంగా ఉంచుతాం. తొమ్మిదిన్నర తర్వాత ఫోన్ ఇక ఉండదు. ఆపై నాడీ వ్యవస్థను రీసెట్ చేయడానికి ఐదు నిమిషాల శ్వాస. అప్పుడు మీరు చేయడానికి ఇష్టపడే పనిని కనుగొనండి. అది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. రెండవ వారం నిద్ర వాతావరణాన్ని రీసెట్ చేద్దాం. ఇప్పుడు ఫోన్ బెడ్రూమ్ బయట ఉంటుంది. మీ దగ్గర ఫోన్ ఉండకూడదు. ప్రకాశవంతమైన లైట్లు ఉంటే దానిని మృదువైన వెచ్చని లైటింగ్తో మార్చండి. ఇది మీ శరీరం సహజంగా మెలటోనిన్ ఉత్పత్తి చేస్తుందని సూచిస్తుంది. వారం మూడు ఉదయం రీసెట్ ప్రారంభిద్దాం. సాధారణం కంటే పదిహేను నిమిషాలు ముందుగా మేల్కొనండి. మునుపటి రాత్రి ఒక ఫ్లాస్క్లో కొంచెం గోరువెచ్చని నీటిని ఉంచుకుని మీరు మేల్కొన్న తర్వాత ఆ గోరువెచ్చని నీటిని త్రాగండి. మీ ముఖం మీద చల్లటి నీరు చల్లుకోండి. తర్వాత పది నిమిషాల ధ్యానం లేదా ప్రార్థన. మీరు ఎంచుకున్న దైవంతో కనెక్ట్ అవ్వండి. కోరికల కోసం కాదు, కానీ ఓ స్పిరిచువల్ కనెక్షన్ కోసం. వారం నాలుగు దినచర్యను విస్తరించడం. ముప్పై నిమిషాల ముందు మేల్కొనండి. అదే ఉదయం దినచర్య, ధ్యానం లేదా ప్రార్థన, రోజు ప్రణాళిక. ఇప్పుడు అది స్వయంచాలకంగా మారుతోంది. మీ శరీరం అలవాటు పడుతోంది. వారం ఐదు ఈసారి గంట ముందు లేవండి. మీరు ఇప్పుడు మునుపటి కంటే ఒక గంట ముందుగా మేల్కొంటారు. మీరు శక్తివంతంగా, ప్రశాంతంగా మరియు రోజు కోసం సిద్ధంగా ఉన్నట్లు భావిస్తారు. పరివర్తన కనిపిస్తుంది. ఐదవ వారం లేదా ఏడవ వారం అయినా పర్వాలేదు, కానీ దీనిని మధ్యలో వదులుకోవద్దు. తదుపరి వారం బ్రహ్మముహూర్తం సాధించబడుతుంది. మీరు ఇప్పుడు సూర్యోదయానికి తొంభై ఆరు నిమిషాల ముందు మేల్కొంటారు. అదే బ్రహ్మముహూర్తం. మనస్సు సహజంగా ప్రశాంతంగా ఉంటుంది. దీనివల్ల ప్రయోజనాలు: మెరుగైన నిద్ర, రోజంతా మానసిక స్పష్టత, అంతర్గత శాంతి మరియు తగ్గిన ఒత్తిడి. ముఖ్యంగా రోజువారీ పరధ్యానాల కంటే లోతైన విషయాలతో ఓ సంబంధం. ఈ రాత్రి మొదటి వారాన్ని ప్రారంభించండి. రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఫోన్ చూడటం చుట్టేయండి. ఆపై మీ ఫోన్ను దూరంగా ఉంచండి. మీ బ్రహ్మముహూర్త ప్రయాణం ఇప్పుడే ప్రారంభమవుతుంది.